దయచేసి మన ఫాలోవర్స్ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ప్రతి అక్క చెల్లి అందరూ కూడా ఈ వీడియో ఫుల్ గా చూడండి. ఈ రోజు జూన్ 1 ఆదివారం ఆ దూర ప్రాంతం నుంచి కానీ ఎక్కడైనా అంటే ఎంత దూరం నుంచి అయినా దగ్గర నుంచి అయినా ఎవరు కూడా రావాల్సిన వారు ఈ రోజు అప్పు ప్రేమ్స్ కి రావద్దండి. స్టాక్ అయితే అస్సలు లేదు. స్టాక్ ఆల్మోస్ట్ నిన్ననే అయిపోయింది. నైట్ ఎంతో కొంత రీస్టాక్ చేసాం, కానీ మార్నింగ్ 11 తీసాం, 11:30 కల్లా స్టాక్ అయితే అయిపోయిందండి. మహా అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటుంది స్టాక్. మీరు వచ్చినా సరే డిసప్పాయింట్ అవుతారు, నన్ను తిట్టుకుంటారు కాబట్టి. అలాగే మెయిన్ రీజన్ ఏంటంటే చాలా మెటీరియల్ రావాల్సింది ఉందండి. అది వర్షం కారణంగా ట్రాన్స్పోర్ట్ లో స్ట్రక్ అయిపోయింది, ఇది మీరు గమనించండి. అలాగే మరి నిన్న ఈ రోజే కదా ఆఫర్స్, మళ్ళీ సోమవారం నుంచి ఆఫర్స్ ఉండవేమనుకుంటారు. ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, ఈ వారం అంతా పెడతానండి. మళ్ళీ వచ్చే ఆదివారం వరకు కూడా సేమ్ ఆఫర్సే రన్ చేస్తాను, ఓకేనా? నేను కూడా షాప్ బయట ఉన్నానండి. షాప్ లో ఇప్పుడు కూడా వీడియో చేయడానికి కూడా అస్సలు ఖాళీ లేదనమాట. అంటే నేను నిల్చోడానికి కూడా ఖాళీ లేదు. వేపగుంట తాటిచెట్లపాలెం వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, అక్కడైతే స్టాక్ ఉంది. Okay, thank you.